Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
పదిహేను బూతుల మీద రీకౌంటింగ్ కూడా పెట్టావు, మంచిదే. దాంట్లో ఎవరేం మేము కాదనట్లేదు, మంచిదే. అదేదో నిన్న కలెక్టర్ గారు కూడా ఇచ్చారు, ఏదో పదిహేను నుంచి ఇరవై దాకా అని చెప్పేసి ఏదో డేట్ కూడా ఇచ్చారు. అట్లా కూడా అది కూడా కౌంటింగ్ అది కూడా తెలితే కానీ ఏం జరుగుద్దో కూడా అందరికీ తెలుస్తుంది. అంటే వ్యవస్థ నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన ఇవాళ ఎన్డీఏ కూటమికి అంటే నీ పదిహేను బూతుల్లోనే నీకు అక్రమాలు జరిగేసి, లేకపోతే ఈవీఎం మిషన్లన్నీ ఎత్తుకొని పోయారా? ఈవీఎం మిషన్ దొంగలు జరిగినాయా? పోయినసారి ఆ సైకో జగన్ రెడ్డి కూడా అట్టే మాట్లాడాడు. మనం మాట్లాడతా కూడా నూట అరవై నాలుగు సీట్లు వచ్చింది, ఈవీఎం మీద మాకు డౌట్ ఉంది, లేకపోతే ఈవీఎం మిషన్ మీద డౌట్లు ఉన్నాయని చెప్పి. మేము పోయినసారి పోయినప్పుడు మేము ఊరకనే ఈవీఎం ఏమైనా తప్పు జరిగిందేమో, ఈవీఎం దగ్గర ఏమైనా స్లిప్పులు కూడా కొన్ని అన్నా కూడా కౌంట్ చేయండి అని చెప్పేసి మేము ఆ రోజు మేము మనం మాట్లాడితే దాన్ని ఓ ఇష్టారాజ్యంగా మాట్లాడారు. ఈవీఎంలే దేశమంతా ఉంటే వీళ్ళది ఒక్కటేనా, వీళ్ళకి ఒక్కడికే జరుగుద్ది అంటే నీకు నూట యాభై ఒకటి వస్తే నీది కరెక్టా అంటే నీకు రోట్లు వచ్చినప్పుడు నీకు కరెక్ట్ అవుతుంది, మిగతా వాళ్ళు మాత్రం వచ్చినప్పుడు మాత్రం అది కరెక్ట్ కాదని ఏ విధంగా చెప్తావు? నువ్వు మాట్లాడింది అప్పుడు మాటలు, ఇప్పుడు మాట్లాడిన మాటలు రెండు కూడా కంపారిజన్ చేసుకో.
ఆ జగన్ రెడ్డికి మెంటలు వచ్చి ఇలా పదకొండు సీట్లు వచ్చాక అతను మైండ్ పోయి అతను మాట్లాడుతున్నాడు. మీరేడ కూర్చొని ఏదైనా పోయి హైదరాబాద్లో కూర్చొని హైదరాబాద్లో కూర్చొని నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థం కావట్లా. కౌంట్ చేసుకుంటారు, ఏమవుతుంది రాష్ట్రం అంతా దేశం అంతా అయిన తర్వాత నీ పదిహేను బూతులు కౌంట్ చేయమని మేము కూడా చెబుతున్నాను. నువ్వు పెట్టావు, డబ్బులు కట్టావు, అవినీతి డబ్బులు ఎక్కువగా మూట కట్టుకొని వెళ్ళావు, ఇవాళ ఆడుకుంటా హైదరాబాద్లో కూర్చున్నావు. ఐదు లక్షలు కాకపోతే పది లక్షలైనా కడతావు, కడితే రేపు వెళ్తుంది కదా పది రోజుల్లో. దాన్ని మేము ఎప్పుడే మేము పెడితే కానివ్వండి, మేము కూడా కలెక్టర్ గారిని స్వాగతిస్తాం. పెట్టండి కౌంటింగ్ పెట్టండి, కౌంటింగ్లో చూసుకుంటాము, దాంట్లో ఏం జరగాలో దాంట్లో చూస్తారు అంతే. ఫస్ట్ రౌండ్లో పారిపోయినాడు నువ్వు. ఇంటికాడ ఎవరన్నా ఫస్ట్ రౌండ్లో అయిపోయిన తర్వాత అయినా కూడా ఇంటికి వెళ్తాం మనం, కుటుంబ సభ్యులతో ఉంటాం. అక్కడ కారు స్టార్ట్ చేసి పోయి హైదరాబాద్లో అసలు సెట్ మనకి డిక్లరేషన్ కార్డు ఇవ్వకుండానే నువ్వు హైదరాబాద్లో చేరావంటే నువ్వు పెద్ద తోపు మాదిరి, నువ్వు పెద్ద ఐదు సార్లు గెలిచిన పెద్ద పిస్తా మాదిరి నువ్వు మాట్లాడతావు. నువ్వు వాడు ఈడని మాట్లాడావు నువ్వు. నీ మీద పాతి కోట్లకి వేయాలి నేను కూడా.